Vijayawada పశ్చిమ నియోజకవర్గంలోని ముఠా కార్మికుల సమస్యలు పరిష్కరించి వారి సంక్షేమం కృషి చేస్తానన్నారు బీజేపీ ఎంపీ అభ్యర్థి సుజనా చౌదరి. ఎన్నికల ప్రచారంలో భాగంగా తారాపేటలోని మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ నివాసంలోని ముఠా కార్మికుల ఆత్మీయ సమ్మేళనంలో నిర్వహించారు. ఐరన్ యార్డు వస్త్రాలను కృష్ణవేణి మార్కెట్ ప్రాంతాలకు సందర్శించి కార్మికుల కష్టాలను తెలుసుకున్నారు సుజనా. ముఠా కార్మికులందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి బీమా సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. పశ్చిమ నియోజకవర్గానికి ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించేలా చర్యలు తీసుకుంటారని, తనను ఓటు వేసి గెలిపించాలని కోరారు.
సుజనా చౌదరి గారి నాయకత్వం, సుజనా చౌదరి గారి నాయకత్వం, సుజనా చౌదరి గారి నాయకత్వం.
నమస్కారాలు. ఈరోజు జలీల్ ఖాన్ గారు ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అయితే నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కమలం గుర్తుపై ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ మద్దతుతో. మీకు అందరికీ తెలిసిన విషయమే, భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కూడా అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అతిపెద్ద పార్టీ. 2019లో కూడా తెలుగుదేశం ఓడిపోయింది కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవలేదు. మూడోది, జనసేన పార్టీ అతి వయసులో చిన్న పార్టీ, కానీ వాళ్ళ సామర్థ్యంలో చాలా పెద్దది అది. ఎందుకంటే యువతరం అంతా కూడా వాళ్ళ వెంబడి పడుతూ ఉన్నారు. ఎప్పుడూ ప్రజాస్వామ్య వ్యవస్థల్లో కొత్త కొత్త రక్తం వస్తూ ఉండాలి. పార్టీలు ఏవైనప్పటికీ కూడా సిద్ధాంతం ఒకటే. నా హృదయపూర్వక నమస్కారం.